హాయ్ అండి. Welcome back to our channel Nellore vadina Kakinada maradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే, బాగుండాలనే కోరుకుంటున్నానండి. సో, ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పటివరకు నేను మన లేడీస్‌కి ఎలాగా ఇంట్లో ఉండి సంపాదించుకోవాలి, మధ్యతరగతి వాళ్ళకి ఎలా మనీ అనేది మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి, ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అన్నీ కూడా నేను చెప్తా ఉన్నానండి. సో, ఈరోజు ఏంటంటే డబ్బులు బానే సంపాదించేసుకుంటున్నాం. అంతా బానే ఉంది. కానీ ఖర్చు పెట్టడం, ఆ ఖర్చు పెట్టేది కూడా చాలా ఒక క్రమ పద్ధతిలో పెట్టకపోతే గనక మనం సంపాదించిందంతా వేస్ట్ అయిపోతుందండి. సో, అది కూడా ఒక ఆర్ట్ అంటారనమాట. సంపాదించడం ఎలా అయితే కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతకు మించిన కష్టమండి. దుబారా చేసేసామంటే ఇంక అసలు మన దగ్గర ఒక రూపాయి కూడా ఉండదనమాట. సో, అలా కాకుండా మనం సంపాదించిన దాంట్లో సేవింగ్స్‌కి తీసుకొని మన ఖర్చులకి కూడా మనం యూజ్ చేసుకుంటూ దాంట్లోంచి మనం సేవింగ్స్ ఎలా చేయాలి అనేది ఒక 3 పద్ధతులైతే నేను మీకు చెప్పబోతున్నాను ఈరోజు వీడియోలో. సో, ఈ 3 పద్ధతులు ఏంటో తెలుసుకునే ముందు మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు పొందగలరనమాట. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. సో, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో, ఇదంతా ఏమి నా ఓన్‌గా నేను థింక్ చేసింది కాదండి. నేనేదో గొప్పగా చేసేస్తున్నానని కాదు. అదే మన సుమన్ టీవీలో రమారవి గారు చెప్తున్నారు కదండీ! ఆవిడ వీడియో ఒకటి నేను చూసాను ఇదివరకు. చూసి savings ఎలా చేసుకోవాలి, పొదుపు పద్ధతులు అవన్నీ కూడా ఆవిడ చాలా బాగా చెప్తారనమాట. సో, ఆవిడ చెప్పింది నేను యాజ్ it is ఆహ్, పాటించేశాను. సో, నేను అలా పాటిస్తూ ఉన్నాను కాబట్టే savings చేయగలుగుతున్నాను. కొన్ని రోజుల నుంచి నేను savings చేస్తున్నాను కాబట్టి, నాకు యూజ్ అవుతుంది కాబట్టి, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో, ఆల్రెడీ నేను బుక్‌లో రాసుకుని ఉంచుకున్నాను. అంటే నేను ఇది మీకు చెప్పడానికని కాదు రాసుకోవడం అనేది. నార్మల్‌గా కూడా నేను బుక్‌లో రాసుకుంటాననమాట. ఎవ్రీ మంత్ కూడా అయ్యే ఖర్చులు అండ్ మనకొచ్చేది ఎంత అంతా కూడా నేను ఒక అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కళ్ళు మన అకౌంట్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే గనక మనం ఎంత ఖర్చు పెడుతున్నాము అండ్ మనకి ఎంత లాభం వస్తుంది, ఎంత మిగులుతుంది, ఎంత సేవ్ చేస్తున్నాము, ఇవన్నీ కూడా మనకి ఒక లెక్క అనేది వస్తుందండి. సో, ఫస్ట్ ఫస్ట్ మీరు ఈ సేవింగ్ చేసే ముందే మీరు అసలు మంత్‌కి ఎంత మీకొస్తుంది? ఎంత ఖర్చవుతుంది? ఇదంతా కూడా ఒక బుక్‌లో మీరు రాసి పెట్టుకోండి. అప్పుడే మీరు సేవింగ్ అయితే చేయగలుగుతారనమాట. దాన్ని బట్టి మీకొచ్చే ఇన్‌కమ్ బట్టి మీరు savings కూడా చేయగలుగుతారు. సో, ఫస్ట్ అదైతే రాసి పెట్టుకోండి. సో, నెక్స్ట్ వచ్చేసి మన సేవింగ్స్‌ని బట్టి. అదే మనకి మంత్లీ ఇన్‌కమ్ అనుకోండి. మంత్లీ ఇన్‌కమ్ అయితే మంత్లీ లాగే తీసుకోవాలి. అంటే ఇన్‌కమ్ ఏ రోజైతే సాలరీ వస్తుందో అప్పుడే మనం బల్క్‌గా ఇంత అమౌంట్ అని చెప్పేసి ఒక బాక్స్‌లో గాని, ఒక డబ్బాలో గాని, ఒక డిబ్బీలో గాని, ఎందులో అందులో మీరు వేసేసుకొని పెట్టుకుంటే అది ఓపెన్ చేయకుండా ఉండాలండి. ఓపెన్ చేస్తే మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సో, అలా పెట్టుకోవడం. అలా ఒకేసారి బల్క్ అమౌంట్ పెట్టుకోవాలంటే మన మధ్య తరగతి వాళ్ళకి కుదరదనమాట. అంటే డైలీ ఇన్‌కమ్ వస్తుంది కదా! అంటే డైలీ కూలీలు కానివ్వండి, మాక్సిమం అందరూ కూడా డైలీ కూలీకి ఏదో ఒక పని కానివ్వండి, డైలీ అమౌంట్ వచ్చిన వాళ్ళుంటారు. వాళ్ళేం చేస్తారంటే ఫస్ట్ ఒక పద్ధతి నేను చెప్తున్నా. నేను ఫాలో అయిన పద్ధతనమాట. ఒకరోజు ఒక రూపాయి వేసుకోండి. ఒక డిబ్బీ లాంటిది పెట్టుకోండి. ఒక రూపాయి వేసుకోండి. తక్కువ అమౌంట్‌తో స్టార్ట్ చేయాలనుకుంటే అలా వేసుకోండి. రెండో రోజు రూ. 2, మూడో రోజు రూ. 4, నాలుగో రోజు రూ. 8 డబల్ చేసుకుంటా వెళ్ళండి. ఒక రూపాయిని డబల్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఆ టైప్‌లో అయితే మీరు మంత్లీ మీరు అలా వేసుకుంటూ వెళ్ళండి. సమ్ అమౌంట్ అవుతుందనమాట. సో, ఇది నార్మల్ పద్ధతి. అంటే చిన్న మధ్య తరగతి కంటే కూడా చిన్న వాళ్ళు చేసే savings చెయ్యాలి అనుకుంటే గనక ఇలా చేసుకోవచ్చనమాట. సో, ఇంకొంచెం పర్లేదు నేను అమౌంట్ పెట్టగలను అనుకున్నప్పుడు రెండో పద్ధతి చెప్తున్నా. ఎక్కువగా యూజ్ చేసే పద్ధతి ఇదేనండి. నేను కూడా ఇదే యూజ్ చేశాననమాట. సో, అంటే మనం ఎంత అమౌంట్ వచ్చినా కూడా ఓ వందలు వందలు రోజు తీసేయాలంటే చాలా కష్టం కదండీ! సో, నాకు ఇదైతే ఈజీగా అనిపించింది. సో, అందుకని ఈ పద్ధతి నేను యూజ్ చేశాను. మీకు కూడా ఒకవేళ ఈ పద్ధతే బావుంటుందనుకుంటే ఇదే యూజ్ చేయండి. రెండో పద్ధతి, ఫస్ట్ రోజు రూ. 10 డిబ్బీలో వేయండి. రెండవ రోజు రూ. 20 వేయండి. మూడో రోజు రూ. 30, నాలుగో రోజు రూ. 40. అలాగా రోజు పెరిగే కొద్దీ రూ. 10, రూ. 10, రూ. 10 పెంచుకుంటూ వెళ్ళండి. అంటే మంత్ ఎండింగ్‌కి 30వ రోజుకి రూ. 300 అవుతుందనమాట. సో, 300 అంతకుముందు 290, అంతకుముందు 280, ఇలా కాలిక్యులేట్ చేసుకుంటూ వస్తే గనక మంత్‌కొచ్చేసి మనకి రూ. 4,650 అయితే మనం సేవ్ చేయగలుగుతామండి. దగ్గర దగ్గర కొంచెం ఇంచుమించులో అయితే సేవ్ చేస్తామనమాట. సో, మీరు గెస్ చేయండి నార్మల్‌గా ఒక 4000 మంత్, అంటే ఏదో ఒక రోజు I mean జనవరి అనుకోండి. జనవరి ఫస్ట్‌న తీసేసి పక్కన పెట్టాలంటే మనం పెట్టగలమా చెప్పండి? అస్సలు పెట్టలేము.
అలా కాదు, మంత్ ఎండింగ్‌లో పెడతామా అంటే అప్పటికి మనం ఖర్చులన్నీ నెత్తి మీద కూర్చొని ఉంటాయన్నమాట. సో, మనకొచ్చే ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా కనిపిస్తా ఉంటాయి. అప్పుడు అస్సలు పెట్టలేము. సో, ఇలా అయితే చూడండి 4600 అంటే చిన్న విషయం కాదు. అలాగే ఇంటూ 12 చేయండి. దగ్గర దగ్గర 50,000 అంటే సంవత్సరానికి 50,000 మనం సేవ్ చేయొచ్చనమాట. సో, దీంతో మనం ఏమైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే టూర్స్‌కి అది కూడా తీసుకెళ్ళాలంటే కూడా ఇలాంటి అమౌంటే నేను యూజ్ చేస్తానండి. అలాగే ఆయనకేదన్నా అమౌంట్ తగ్గిందన్నా సరే నేను ఆ అమౌంట్ ఇస్తూ ఉంటాననమాట. ఎప్పుడు నేను అమౌంట్ సేవింగ్స్ ఎలా చేయాలి అనేది ఎక్కువ ఆలోచిస్తానండి. నాకున్న అమౌంట్‌లోనే, నాకొచ్చే అమౌంట్‌లోనే రకరకాలుగా చేస్తాననమాట. సో, ఈ పద్ధతిలో నేను సేవింగ్స్ అయితే నేను చేస్తూ ఉన్నానిప్పుడు. నాకు చాలా బాగా యూజ్ అయింది. ఇది మీకు యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే రోజుకు రూ. 10. సో, మనకి చాలా ఈజీ అనమాట. అంటే ఒక రూ. 100 ఏదన్నా కొనుక్కున్నాం అనుకోండి, చిల్లర మిగులుతది. ఒక రూ. 10 చిల్లర మిగిలిందనుకోండి, అక్కడే ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టకుండా మనం ఇంకొకటేంటంటే ఒక థాట్, మనం రోజుకి రూ. 10 ఖచ్చితంగా మనం సేవ్ చెయ్యాలి అని పెట్టుకున్నామనుకోండి, పెట్టుకుని మర్చిపోకుండా రోజు మనం దాంట్లో డబ్బులు వేస్తూ ఉండాలనమాట. అది ఒక అలవాటులా చేసేసుకోవాలి. అయ్యో! ఈరోజు వేయలేదే అని చెప్పేసి, అంటే ఈరోజు చేంజ్ లేదు రేపేద్దాంలే, ఇంకా అలా కాదు. చేంజ్ లేకపోయినా చేంజ్ తెచ్చుకునన్నా సరే రూ. 20 వేయాలనుకుంటే 20, రూ. 40 వేయాలనుకుంటే 40, ఆ టైప్‌లో మనం ఒక అలవాటులా చేసుకొని మనం సేవింగ్ అయితే చేసుకుంటే ఈ విధంగా సంవత్సరానికొచ్చేటప్పటికి రూ. 50,000 మనం ఈజీగా సేవ్ చేయొచ్చు. ఇదొక పద్ధతండి. సో, ఆవిడే ఇంకొక పద్ధతి కూడా చెప్పారు. ఏంటంటే రోజుకి ఒక రూపాయి, రెండవ రోజు రూ. 2, మూడవ రోజు రూ. 5, నాలుగవ రోజు రూ. 10, ఐదవ రోజు రూ. 20, అలా డబల్ చేసుకుంటా వెళ్ళాలండి. దాన్ని 40 చేయాలి, 80 చేయాలి, 160 చేయాలి. అది కొంచెం అమౌంటు ఎక్కువ అవుతా ఉంటదనమాట. అంటే రోజు అమౌంట్ పెంచుకుంటా వెళ్ళాలి. కొంచెం ఎక్కువైపోతా ఉంటది. అంటే ఇప్పుడు తొమ్మిదో రోజుకొచ్చిందంటే రూ. 320 మనం చేయాల్సుంటది. అది కొంచెం మధ్య తరగతి వాళ్ళకి కొంచెం బర్డెన్ అనే చెప్పుకోవచ్చనమాట. సో, పర్లేదు మేము కట్టుకోగలము. మేము కొంచెం అమౌంట్ ఎక్కువ సేవ్ చేయాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళేంటంటే ఆ పద్ధతిని ఫాలో అవ్వచ్చు. ఈ రూ. 10 పద్ధతనుకోండి, మనం ఇంచుమించుగా చాలామంది కట్టుకుంటారు. అంటే I mean కట్టుకోవడం అంటే నా ఉద్దేశం సేవ్ చేసుకునే ఒక సింపుల్ మెథడ్‌లా ఉందనమాట ఇది. సో, నాకైతే చాలా బాగా ఈజీగా ఉంది. సో, ఈ విధంగా సేవ్ చేసుకుంటే మనం ఖచ్చితంగా ఈ సేవింగ్స్ అనేది మనం కంటిన్యూ చేయొచ్చనమాట. ఏదైనా కొనుక్కోవచ్చు. ఒక గోల్డ్ కొనుక్కోవచ్చు. ఏవైనా చేయొచ్చండి. కానీ ఏంటంటే మనం సేవ్ చేసేది ఎప్పుడూ కూడా ఏ ఇబ్బందొచ్చినా దాన్ని బయటికి తీసి ఖర్చు పెట్టడం అనేది చెయ్యొద్దసలు. అది కంప్లీట్ అయిపోనివ్వండి. మనకి ఒక బల్క్ అమౌంట్ అయిపోయిందనుకోండి, మన పిల్లల చదువుకు కానివ్వండి, లేదంటే ఆడపిల్లలుంటే గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇంక ఏదైనా సరే చేసుకోవచ్చనమాట. అదే మనం చిల్లర చిల్లరగా ఈరోజు ఏదో ఇబ్బందొచ్చింది రూ. 1000 దాంట్లో తీసేద్దాం, లేదంటే ఒక 5,000 తీసేద్దాం, అమౌంట్ ఉంది కదా అని చెప్పేసి మనం అలా చేసామనుకోండి, ఇంక మొత్తం ఆ అమౌంట్ అసలు కనిపించదనమాట. ఒక బల్క్ అమౌంట్ చేసుకుంటే మనం పెద్ద వస్తువులు ఏదైనా కొనుక్కోవడానికి బావుంటుంది. ఈ విధంగా మీరు సేవ్ చేసుకొని చూడండి. ఖచ్చితంగా మీకు ఇది హెల్ప్ అవుద్దని అనుకుంటున్నాను. సో, నేను ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అంటే దగ్గర దగ్గర ఒక 3, 4 ఇయర్స్ నుంచి ఈ సేవింగ్స్ అయితే నేను చేస్తున్నాననమాట. సో, ఇదనమాట ఇవాల్టి వీడియో. ఇలాంటి పొదుపు పద్ధతులు ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయండి. నేను ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు నేను మీ గీత. Keep watching Nellore Vadina, Kakinada Maradal. Thanks for watching.